ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదా? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఇలాగన ప్రభువుని స్తుతించే భాగ్యం మహాదేవుడు మనకు అనుగ్రహించున్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలందరినీ నడిపించునుగాక. ఆమేన్. ఈరోజు ధ్యానము కొరకైన భాగము సంఖ్యాకాండం 26వ వచనం నుండి చివరి వరకున్న వచనాలను మనము ధ్యానము చేయుచున్నాము. ప్రియులారా, 41వ వాక్యం. అప్పుడు మోషే, ఇది ఎలా మీరు యెహోవా మాట మీరుచున్నారేమి? ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. చదవబడిన వాక్యం మీది, వినుచున్నవారు మీవారు. మీ దాసుడనైన నన్ను సంపూర్ణముగా మరుగు చేసి దైవస్వరమును వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. యేసునామమున ఆమేన్. ఆత్మీయులారా, బాగున్నారు కదా? ఈ చదవబడిన వాక్య భాగంలో ఇశ్రాయేలీలు వాగ్దాన దేశానికి వెళ్ళి వేగిచూచి తిరిగి వచ్చిన తరువాత 10 మంది దేశాన్ని గూర్చి చెడ్డ సమాచారం చెప్పారు. కేవలం ఇద్దరు మాత్రమే, అనగా కాలేబు యెహోషువలు దాన్ని గూర్చి మంచి సమాచారం చెప్పారు. ఇక్కడ రెండు మాటలు మనం గుర్తుంచుకోవాలి. ఒకటి చెడ్డ సమాచారం, రెండు మంచి సమాచారం. మంచి వార్త, చెడ్డ వార్త. లోకంలో చెడు అనేది త్వరగా విస్తరిస్తుంది, మంచి అనేది కొంచెం ఆలస్యంగా విస్తరిస్తుంది. కానీ చెడు దాని ఫలం ఇస్తుంది, ఎక్కువ కాలం ఉండదు. మంచి అనేది చిరకాలం ఉంటుంది, దాని ఫలములు కూడా కొద్దిగానే ఉంటాయి, అయితే అది శాశ్వత కాలం ఉంటుంది. ప్రియులారా, 10 మంది చెడ్డ సమాచారం చెప్పారు.
నిజానికి గమనించండి, చెడ్డ సమాచారం చెప్పినప్పుడు సర్వ సమాజమంతా గగ్గోలు పెట్టి ఏడుస్తూ ఎలుగెత్తి ఏడ్చారు అని లేఖనాల్లో మనం చదివి ఉన్నాం. అయితే అక్కడతో పోలేదు పిల్లారా. సర్వ సమాజం గగ్గోలు పెట్టి ఏడ్చి ఎలుగెత్తి ఏడ్చి ఇన్ని చేసినా ఆ సర్వ సమాజం ఆ చెడ్డ సమాచారాన్ని విన్నందుకు అరణ్యంలో వాళ్ళు రాలిపోయారు. చెడ్డ సమాచారాన్ని విన్నందుకు అరణ్యంలో వాళ్ళు రాలిపోయారు. ఇదే భాగంలో 2 సార్లు దేవుడు ఆ మాట చెప్పారు. ఈ అరణ్యములోనే వారు క్షీణించిపోతురు, ఇక్కడనే వారు చనిపోదురు. 35 వచనంలో ప్రభు చెప్పారు. ప్రియులారా, ఈ చెడ్డ సమాచారం విన్నందుకు వారికి గతి పడితే, వారికి అలాగన పనిష్ అయితే, మరి చెడ్డ సమాచారం చెప్పిన వాళ్ళ సంగతి ఏంటి? ఈ చెడ్డ సమాచారాన్ని భుజాస్కంధాలు వేసుకుని విన్న వాళ్ళు, దాన్ని అనుసరించిన వాళ్ళు కొందరు. అయితే ఈ చెడ్డ సమాచారం చెప్పిన వాళ్ళు ఉన్నారు కదా, వీరితో పాటు మరికొందరు దేవుని మాటను ధిక్కరించారు, దేవుని మాటను దాటిపోయారు, దేవుని ఆజ్ఞకు లోబడక దానిని తిరస్కరించిన కారణాన వారు 44 వచనంలో, అయితే వారు మూర్ఖించి ఆ కొండనెక్కిపోయిరి. అయినను యెహోవా నిబంధన మందసమైనను మోషేనను పాలెములో నుండి బయలు వెళ్ళలేదు. అప్పుడు ఆ కొండ మీద నివాసముగానున్న అమాలేకీయులు కనానీయులు దిగివచ్చి వారిని కొట్టి హోర్మా వరకు తరిమి హతము చేసిరి. ప్రియులారా, చెడ్డ సమాచారాన్ని విన్నవారికి వేదనైతే, చెడ్డ సమాచారం చెప్పిన వారికి నష్టం జరిగింది. చెడ్డ సమాచారం విన్నవారికి, చెడ్డ సమాచారము చెప్పిన వారికి తెగులు కలిగింది, నష్టపోయారు. అంటే మంచి చెడులు ఎంత వ్యతిరేకమైన పదాలో వాటి ఫలాలు కూడా అలాగనే ఉన్నాయి. 37వ వచనం, అనగా దేశం గురించి చెడ్డ సమాచారం చెప్పిన మనుషులు యెహోవా సన్నిధిని తెగులు చేత చనిపోయిరి. ప్రియులారా, వింటున్నారా? చెడ్డ సమాచారాన్ని చెప్పినటువంటి ఆ మనుష్యులు దేవుని యొక్క తెగులు చేత వాళ్ళు చనిపోయారు. అంటే చెడు ఎంత నాశనాన్ని తెచ్చిందో చూడండి, చెడు ఎంత కష్టాన్ని తెచ్చిపెట్టిందో చూడండి, చెడు వారి కుటుంబాల్లో మిగిలిన వారి మీదకి ఎంత దుఃఖాన్ని తెచ్చిపెట్టిందో కదా. ఈరోజు దేవుని ప్రియమైన పిల్లలుగా మన ఆత్మీయ దైనందిన జీవితంలో ఎప్పటికీ ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. చెడు అనేది త్వరగా చిగిర్చినట్లుగా కనిపిస్తుంది, చెడు అనేది త్వరగా పుష్పించినట్లుగా కనిపిస్తుంది. కానీ దాన్ని చూసి మనం దాని పక్షపు వారిగా మారకూడదు. మంచి అనేది కొంచెం ఆలస్యంగా వస్తుంది, కానీ దాని ఫలాలు నిరంతరము నిలుస్తాయి. ఆమేన్. మంచి అనేది అది మనకెంతో ఆశీర్వాదాన్ని తెచ్చిపెడుతుంది. ఈరోజు కాకపోయినా రేపటి దినమైనా దాని ఫలం మరింత దీవెనకరంగా మారుతుంది. ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, జీవము కలిగినటువంటి దేవుని ప్రియమైన పిల్లలుగా ఆత్మీయ దైనందిన చిన్న జీవితంలో దేవుని కృప కొరకు మనలను మనము మరింతగా సిద్ధపరచుకోవాలి. దేవుని కొరకు మనలను మనము మరింతగా దగ్గర చేసుకోవాలి. ఈ 12 మంది చెప్పినటువంటి సమాచారంలో 10 మంది చెడుదైతే ఇద్దరు సత్యాన్ని చెప్పారు. ఆ సత్యం వారిని జీవింప చేయడమే కాదు, వారి పిల్లల పిల్లలు ఆ దేశాన్ని స్వాధీనపరుచుకున్నారు, ఆ దేశాన్ని స్వతంత్రించుకున్నారు. మంచి మంచి ఫలాలు ఫలింపచేస్తే చెడు ఆ చెడ్డ ఫలాలను ఫలింపచేసింది. కనుక దేవుని పిల్లరా, ఆత్మీయ జీవితంలో మన విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటూ మంచిని చెడును రెండింటిని మనము గుర్తించి చెడుకు ఎంత దూరంగా ఉంటే అంత దీవెన పొందుతాం. మంచికి ఎంత దగ్గర అవుతామో ఆ దీవెనయు మనం పొందుకుంటాం. ప్రియులారా, ఈ 40 సంవత్సరాలు మన్నించండి, 40 దినాలు వారు మంచి దేశాన్ని చూచారు. 40 దినాలు మంచి దేశాన్ని చూచి ఒక సమయాన ప్రజెంటేషన్ చేస్తున్నప్పుడు చెడ్డ సమాచారం చెప్పారు. ఈ 40 దినాల చేసిన ప్రయాణంలో వారు చెప్పిన చెడ్డ సమాచారము చొప్పున 34 వచనం, మీరు ఆ దేశమును సంచరించి చూచిన 40 దినముల లెక్క ప్రకారము దినమునకు ఒక సంవత్సరము చొప్పున 40 సంవత్సరములు మీ దోష శిక్షను భరించి నేను మిమ్మను రోసివేసినట్టు తెలుసుకొందురు అన్నారు. 33 మీ శవములు ఈ అరణ్యంలో క్షయమగు వరకు మీ పిల్లలు ఈ అరణ్యంలో 40 ఏండ్లు తిరుగులాడుచు మీ వ్యభిచార శిక్షను భరించెదరన్నారు. అంటే ఏంటి? 40 దినాలు దేశాన్ని సంచరించి చూచిన సమాచారం చెడ్డగా చెప్పారు. దినమునకు సంవత్సరం చొప్పున 40 ఏండ్ల కాలం అరణ్యంలో వారు తిరుగులాడారు. లేరా, చెడు ఫలం అది. మంచి ఫలం సత్యాన్ని కలిగి ఉంటుంది. కనుక చెడుకు మనం దూరమై మంచికి దగ్గరై ప్రభు కృపను పొందుకొందుము గాక. ఆమెన్. తండ్రి దేవా స్తోత్రం. దీవెన ఆశీర్వాదం ఇచ్చి మేలుతో నింపి నడిపించండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులోని మీ హస్తాన్ని చాపండి. ఆమెన్. Praise the Lord.